న్యూస్ కర్నూలు జిల్లా పెద్ద కడుమూరు మండల పార్టీలోనే జయంతి పురస్కరించుకుని జగన్మోహన్ రెడ్డి మంత్రాలయంలో ఎమ్మెల్యే వై బాలనాగిరి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవాలని హనుమాన్ జయంతి సందర్భంగా నూట పదకొండు టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు కంబలదినే గ్రామంలో వైఎస్ఆర్సీపీ సిపి నాయకులు రంగముని అల్లయ్య చిన్న భీమరాముడు మాట్లాడుతూ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వైఎస్ఆర్సీపీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వీరేష్ మాజీ ఎంపీటీసీ గోవిందు పెద్ద భీమ రాయుడు శేఖర్ గోపాల్ హుసేని గుండెకాయల హుసేని హనుమంతు సిద్ధు వీరేష్ తదితరులు ఉన్నారు అక్కడ మంగళారతి బాలనా పేరు మీద మంగళార్తమడా ఈరోజు ఈరోజు అనగా హనుమాన్ జయంతి సందర్భంగా మా ఎమ్మెల్యే కోసం ఘన విజయం సాధించాలని రేపు నాలుగో తారీఖు ఫలితంలోనూ ఘన విజయం సాధించాలని నూట పదకొండు కాయలు హనుమాన్ జయంతి చెల్లించడం జరిగింది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మంత్రాలయం నియోజవర్గంలో ఎమ్మెల్యే బాలనాథ్ రెడ్డి వీరు అఖండ మర్యాదతో గెలవాలని కొమ్మలదిన్న గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు నూట నూట పదకొండు టెంకాయలు మొక్కులు చెల్లించుకోవడం జరిగినది రాబోయే ఎన్నికలు రాబోయే ఫలితాలు అఖండ విజయాన్ని అందించి నాలుగో తేదీ బ్రహ్మరథం పట్టి మన మళ్ళీ జగనన్న పాలన అందించాలని అలాగే మంత్రాలయం నియోజకవర్గంలో వై బాలనాగరెడ్డి నాలుగోసారి విజయం మొత్తం అని సాధించాలి विजय

ఉన్నతయోగ్యత్యర్థం ఉన్నత ప్రకాశపరసిద్ధ్యర్థం సంభవిత సంభవిత ప్రకారణ యోత్ శక్తి జాహనాది శ్రీ హను సందర్భేణ్యేక్షి